ఆయన డేట్, బర్త్ డేట్ తెలియదు కనుక అబ్బే యేసు దేవుడు కాదు అన్నవాడికి బుర్రకాయలో మెదడుందా లేకపోతే ఆవు పేడుందా? నువ్వన్న మాట ప్రకారం నీ ముత్తాతే పుట్టలేదురా, నీ ముత్తాతే పుట్టలేదు. యేసు ప్రభు వారి జన్మ తేదీ ఎప్పుడు అనేది మాకు అవసరం లేదు. ఆయన జనన విధానము ఏంటంటే ఆదాము హవ్వల రక్తానికి ఆయన పుట్టలేదు, అది మాకు ప్రాముఖ్యం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఉజ్జాయింపుగా ఫలానా కైసరు చక్రవర్తి కాలములు అని తెలుసు. ఎగ్జాక్ట్ డేటు ఇన్ని నిమిషాలకు ఇన్ని సెకండ్లకు అది అవసరం లేదు. ఆయన అవతరించినప్పుడు రోమా ప్రభుత్వం ప్రపంచాన్ని ఏలుతోంది. సీజర్ టైబీరియస్ ఏలుబడిలో, తిబెరి కైసరు ఏలుబడిలో అన్నాడు. అప్పుడు పుట్టాడు ఆయన. ఆయన పుట్టి ఏమి చేశారంటే తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. గనక యేసుకు విరోధంగా ఎవరు ఏది మాట్లాడినా యేసు జననము సర్వలోకానికే పండగ. మూర్ఖులు కొంతమంది కాదనవచ్చు, వ్యతిరేకించవచ్చు, తిరస్కరించవచ్చు, కానీ ప్రపంచం ఈనాడు ఒప్పుకున్నటువంటి మహత్తర సంఘటన యేసు జననము. యేసు ప్రభు వారి జననము, మరణము, పునరుద్ధానం అనేవి మానవ జాతి చరిత్రకే నడిబొడ్డు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అలెగ్జాండర్ the great Purushottama చక్రవర్తిని, పురుషోత్తమ రాజును శ్లాఘించి ప్రశంసించి రాజ్యం మళ్ళీ ఇచ్చేశాడు. ఎప్పుడు బాబు అంటే క్రీస్తుకు పూర్వం మూడు వందల ఏళ్ళు అని చెప్తాడు. క్రీస్తుకు పూర్వం అని చెప్పాల్సిందే. గౌతమ బుద్ధుడు ఎప్పుడు అవతరించాడు అంటే క్రీస్తుకు పూర్వం ఐదు వందల ఏళ్ళు అని చెబుతాడు. మరి శాలివాహన శకం ఎప్పుడు? మౌర్య సామ్రాజ్యం ఎప్పుడు వచ్చింది? ఈ లోక ఈ భూ భూమి మీద మన దేశంలో ఉండేటటువంటి అనేక రాజ్యాలు ఎప్పుడు స్థాపించబడ్డవి అంటే మళ్ళీ క్రీస్తు శకంలోకి వస్తాడు. క్రీస్తుకు పూర్వం క్రీస్తు శకం అని చెప్పుకోకుండా అసలు చరిత్రే మనం చెప్పుకోలేము. అంతవరకు ఎందుకు? బ్యాంకుకి వెళ్ళి చెక్కు రాస్తావు, పదివేలు రాయి, పది లక్షలు రాయి.
ఇరవై లక్షలు రాయి, నీ దగ్గర డబ్బుంటే కోటి రూపాయలు రాసుకో. అన్నీ రాసావు, సంతకం పెట్టావు, డేట్ వేయలేదు అనుకో, చెల్లుతుందా? డేట్ వేయకపోతే చెల్లదు. డేట్ వేయాలి. ఐదవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. రెండు వేల ఇరవై ఐదు ఎక్కడి నుంచి వచ్చింది? యేసు ప్రభువు వారు సిలువ వేయబడిన కాలము నుండి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము నేను ఈ చెక్ ఇస్తున్నాను. ఆ డేట్ రాకపోతే మన చెక్కు చెల్లదు. ఐక్యరాజ్య సమితి, ప్రపంచ దేశాల నాయకులు కొన్ని ఒప్పందాలు చేసుకుంటారు. ఆ ఒప్పందాన్ని కూడా డేట్ వేసుకుంటారండోయ్. డేట్ వేయకపోతే ఏ ఒప్పందము చెల్లదు, ఏ చెక్కు చెల్లదు. ఓ చిన్న భూమిని అమ్మావు, ఇల్లు అమ్మావు, భూమి కొనుక్కున్నావు, ఇల్లు కొనుక్కున్నావు, డేట్ వేయకపోతే చెల్లుతుందా? యేసును నమ్మిన వారు, నమ్మని వారు అందరూ కూడా ఏ వ్యవహారం జరిపినా ముందు డేట్ వేసి క్రీస్తు పుట్టి ఇంతకాలమైందని ప్రకటిస్తానే ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దాన్ని ఎవ్వరు చెరిపేయలేరు. కొంతమంది మూర్ఖులు మూర్ఖులు ఈ మధ్య క్రీస్తు శకం అనేది వాడొద్దు అట. మూర్ఖులు అని మళ్ళీ చెప్తున్నా. క్రీస్తు శకం అనేది నేను అది సరళం కావాలని పెట్టాను బాబు, తెలుసు నన్ను. ఇంకా నువ్వు ఫిలిప్పు ఇంతకాలం ఉన్నాను, నన్ను గ్రహించలేదా? ఏమండి, కొందరు మూర్ఖులు ఏమంటున్నారంటే క్రీస్తు శకం అనేది మేము వాడమండి, కామన్ ఇరా, సామాన్య శకం, సామాన్య శకం. అరే పనికి మాలిన పంది, సామాన్య శకము ఇన్ని సంవత్సరాలు అంటున్నావు, సామాన్య శకానికి పూర్వం సామాన్య శకానికి తర్వాత అంటున్నావు కదా. నువ్వు చెప్పుకునే ఆ సామాన్య శకానికి ప్రారంభం ఏదో చెప్పు. ఎక్కడ ఈ సామాన్య శకం ప్రారంభమైంది చెప్పు. సామాన్య శకము ఎక్కడి నుంచి మొదలు పెట్టావు నువ్వు లెక్క? ఏదో ఒక గొప్ప సంఘటన జరిగి ఉంటే అక్కడి నుంచి లెక్కేసుకుంటారు. ఏం జరిగిందని ఏం జరిగిందని ఏ గొప్ప సంభవాన్ని బట్టి నీవు కామన్ ఈరా సామాన్య శకం మొదలుపెట్టావు చెప్పు.
అంటే అది యేసు ప్రభు పుట్టినప్పటి నుంచే లేండి. అంటే క్రీస్తు శకం అని క్రీస్తు అనే మాట ఒకటి అవాయిడ్ చేస్తున్నాడు, కానీ వారి బుర్రకాయలు లెక్క మాత్రం ఎక్కడి నుంచి ఉంది? సిలువ దగ్గర నుంచే లెక్క. దేవునికి స్తోత్రం కలుగును గాక. మానవ జాతి చరిత్ర మీద ఎవడు చెరపలేని ముద్ర వేశాడు నా యేసయ్య. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసు వేసిన ముద్రను ఎవ్వడు చెరపలేడు. శాశ్వతమైన ముద్ర వేసేశాడు యేసయ్య.